Hi hello welcome to Mahaa Sports. Perth test లో టీమిండియా పూర్తి ఆధిపత్యం సాధించింది. సొంత గడ్డపై న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ కు గురైన team India captain Rohit Sharma, Shubman Gill లాంటి కీలక ఆటగాళ్లు లేకుండానే పర్త్ పిచ్ పై అద్భుతాలు చేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. టాస్ మ్యాచ్ మూడో రోజుకే కలలా అనిపించే ప్రదర్శనతో భారీ విజయానికి చేరువైంది భారత జట్టు. మ్యాచ్ మూడో రోజు యంగ్ ఓపెనర్ యశస్వి భారీ సెంచరీకి తోడు కింగ్ కోహ్లీ సెంచరీతో ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ లక్ష్యాన్ని ఆసీస్ ముందు పెట్టింది టీమిండియా. లక్ష్య ఛేదనలో మూడో రోజు ఆట ముగిసే సమయానికి మూడు వికెట్ల నష్టానికి పన్నెండు పరుగులతో ఘోర పరాభవం దిశగా కదులుతోంది కంగారు టీం.
ఎవరూ ఊహించలేదు టీమిండియా ఇలా ఆడుతుందని. ఎవరూ అనుకోలేదు మనోళ్లు ఆసీస్పై ఇంతలా చెలరేగుతారని. ఎవరూ అనుకోలేదు ఆసీస్ ఇలా పూర్తి స్థాయిలో డిఫెన్స్లో పడుతుందని. ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియాలో నూట నాలుగు పరుగులకే టీమిండియా కుప్పకూల్చడం, రెండో ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లు చేతిలో ఉండగానే ఇన్నింగ్స్ను డిక్లేర్ చేయడం, ఆస్ట్రేలియా ముందు ఐదు వందల లక్ష్యాన్ని నిర్దేశించడం, రెండో ఇన్నింగ్స్లో మళ్లీ పన్నెండు పరుగులకే మూడు వికెట్లు ఆసీస్ వికెట్లు పడగొట్టడం అంతా కలలో జరిగినట్లుగా పెర్త్ పిచ్పై టీమిండియా చెలరేగుతోంది. బోర్డర్ గవాస్కర్ సిరీస్లో భాగంగా పెర్త్లో జరుగుతున్న తొలి టెస్టులో భారీ విజయం దిశగా టీమిండియా ప్రయాణం సాగుతోంది. టీమిండియా ఇన్నింగ్స్లో ఒక నూట యాభై ప్లస్ స్కోర్, ఒక సెంచరీ, ఒక అర్ధ సెంచరీ నమోదైతే ప్రత్యర్థి ఆసీస్ జట్టులో ఒక్కటంటే ఒక్క హాఫ్ సెంచరీ నమోదు కాకపోవడం చూస్తుంటే మన బౌలర్లు ఏ రేంజ్లో బౌలింగ్ చేస్తున్నారో అర్థమవుతుంది. మన బ్యాటర్లు అద్భుతంగా బ్యాటింగ్ చేయడం ఆస్ట్రేలియాతో ఐదు టెస్టు సిరీస్లను టీమిండియా అద్భుత విజయంతో మొదలుపెట్టనుంది. ఎందుకంటే ఆస్ట్రేలియా ఏకంగా ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించిన భారత్ మూడో రోజు వేసిన నాలుగు పాయింట్ రెండు ఓవర్లలోనే ఆస్ట్రేలియాను మూడు వికెట్ల నష్టానికి పన్నెండు పరుగులకే పరిమితం చేసింది. నాలుగో రోజు ఆతిథ్య జట్టును ఘోర ఓటమికి సిద్ధం చేసింది టీమిండియా. మూడో రోజు చివరి అరగంటలో ఆస్ట్రేలియన్లను అంత ఇబ్బంది పడ్డ అదే పిచ్ మీద రెండో ఇన్నింగ్స్లో ఆడిన టీమిండియా బ్యాటర్లు తిరుగులేని ఆధిపత్యం చలాయించారు. తొంభై పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో బ్యాటింగ్ కొనసాగించిన యశస్వి అదే జోరు కొనసాగించాడు. ఒక అప్పర్ కట్ బౌండరీతో తొంభై ఐదు పరుగులు చేరిన అనంతరం హిజల్వుడ్ బౌలింగ్లో కిందకి వంగి సచిన్ తరహాలో అప్పర్ కట్తో సిక్సర్ బాది సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే భారత్ సంబరం ఎంతోసేపు నిలవలేదు. జైస్వాల్తో డబుల్ సెంచరీ భాగస్వామ్యాన్ని పూర్తి చేసిన రాహుల్ను డెబ్బై ఏడు పరుగుల వద్ద కమిన్స్ అవుట్ చేశాడు. తర్వాత పడిక్కల్తో కలిసి యశస్వి తన జోరును కొనసాగించి ఇన్నింగ్స్ను వేగంగా ముందుకు నడిపించాడు. సెంచరీ తర్వాత రనౌట్ ప్రమాదాన్ని తప్పించుకున్న అతను మరింతగా తన దూకుడును పెంచాడు. తొలి ఇన్నింగ్స్లో డకౌటైన పడిక్కల్ ఈసారి ఆత్మవిశ్వాసంతో ఆడాడు. లంచ్కు ముందు వికెట్ నష్టానికి రెండు వందల డెబ్బై ఐదు పరుగులు చేసింది. ఇరవై ఐదు వద్ద పడిక్కల్ను అవుట్ చేశాడు.
ఈ వికెట్ పడగానే స్టేడియం అంతా హోరెత్తింది. కారణం కోహ్లీ రాకే. అతను తొలి రోజుకు భిన్నంగా ఆరంభం నుంచి ఆత్మవిశ్వాసంతో ఆడాడు. తన ట్రేడ్ మార్క్ స్ట్రైట్ డ్రైవ్తో బౌండరీల వేట ఆరంభించిన విరాట్ ఆపై మరిన్ని ముచ్చటైన షాట్లు ఆడాడు. మరోవైపు నూట యాభై మార్కును దాటిన యశస్వి మార్ష్ బౌలింగ్లో వెనుదిరిగాడు. పంత్ వచ్చీ రాగానే బౌలింగ్లో ముందుకు వచ్చి భారీ షాట్ ఆడబోయి స్టంపౌటై వెనుదిరగగా ధ్రువ్ జురేల్ కూడా ఒక్క పరుగుకే అవుట్ కాగా పెవిలియన్ చేరాడు. ఈ సమయంలో కోహ్లీకి వాషింగ్టన్ సుందర్ చక్కని సహకారం అందించాడు. దీంతో కోహ్లీ వేగంగా ఆడడం మొదలుపెట్టాడు. మళ్లీ స్కోర్ బోర్డు ఊపందుకుంది. ఇరవై తొమ్మిది పరుగులు చేసిన సుందర్ అవుటయ్యాక వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి తొలి ఇన్నింగ్స్లో ఊపును కొనసాగిస్తూ మెరుపు షాట్లు ఆడాడు. టీ ట్వంటీ తరహాలో వేగంగా పరుగులు రాబట్టాడు. తన ట్రేడ్ మార్క్ భారీ షాట్లతో ఆసీస్ బౌలర్లను హడలెత్తించాడు. మరోవైపు కోహ్లీ సెంచరీకి చేరువయ్యాడు. లబుషేన్ బౌలింగ్లో బౌండరీతో అతను మూడంకెల స్కోరును అందుకోగానే ఆరు వికెట్ల నష్టానికి నాలుగు వందల ఎనభై ఏడు పరుగుల వద్ద భారత్ ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది. యశస్వి జైస్వాల్ నూట అరవై ఒక్క పరుగులతో చిరస్మరణీయ ఇన్నింగ్స్ ఆడగా కోహ్లీ వంద నాటౌట్తో టెస్టులో ముప్పైవ సెంచరీ అందుకున్నాడు. రెండు సిక్స్లు, మూడు ఫోర్లతో నితీష్ ముప్పై ఎనిమిది నాటౌట్గా నిలిచాడు. కోహ్లీ సెంచరీ కోసం కాస్త ఆలస్యంగా డిక్లేర్ చేసిన టీమిండియా చివరి పావుగంటలోనే ఆసీస్ను తీవ్రంగా దెబ్బకొట్టింది. బుల్లెట్ వేగంతో వేసిన బుమ్రా బంతులకు ఆసీస్ బ్యాటింగ్ వణికింది. కెరీర్లో తొలి మ్యాచ్ ఆడుతున్న మెక్స్వీనీకి పీడకలలు మిగులుస్తూ తొలి ఇన్నింగ్స్లో మాదిరిగానే వికెట్ల ముందు బలిగొని ఆసీస్ వికెట్ల పతనానికి శ్రీకారం చుట్టాడు బుమ్రా. నైట్ వాచ్మెన్గా వచ్చిన కెప్టెన్ కమిన్స్ రెండు పరుగులకే సిరాజ్ను అవుట్ చేశాడు. తొలి ఇన్నింగ్స్లో ఎంతో పట్టుదలగా ఎనభై రెండు బంతులాడి రెండు పరుగులు చేసి అవుటైన లబుషేన్ ఈసారి ఐదు బంతులాడి మూడు పరుగులకే అవుటైపోయాడు. అతన్ని బుమ్రానే ఎల్బీగా అవుట్ చేశాడు. మూడో రోజు బౌలింగ్ చేయడానికి భారత్కు ఎక్కువ సమయం దొరకలేదు. కానీ ఆ కాస్త సమయంలోనే ఆస్ట్రేలియా ఘోర పరాజయానికి బలమైన పునాది వేశాడు బుమ్రా. ఇక పరాజయం తప్పించుకోవడం ఆసీస్కు అసాధ్యమే. భీకరమైన టీమిండియా పేసర్లను ఆసీస్ అడ్డుకోవడం దాదాపు అసాధ్యమే. చివరి రెండు రోజులు పిచ్ కూడా బౌలింగ్కు పూర్తిగా సహకరిస్తోంది. పిచ్పై పగుళ్లు కూడా రావడం ప్రారంభం కావడంతో ఆసీస్ బ్యాటర్లు క్రీజులో నిలవడం మరింత కష్టంగా మారింది. మ్యాచ్ దాదాపు నాలుగో రోజే ముగియడం ఖాయంగా కనిపిస్తోంది.
పంత్ కోట్లకు లక్నో చెంతకు చేరడం, ఆధిపత్యం ధర పలికిన ఆల్ టైమ్ ప్లేయర్గా రికార్డ్ నెలకొల్పడంతో రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మెగా వేలం అదరహో అనిపించింది. భారత్ స్టార్ ప్లేయర్లకు కోట్లే కోట్లు, ఎన్ని కోట్లైనా పర్లేదు, కావాల్సిన ప్లేయర్ల కోసం తగ్గేదేలే అంటూ ఫ్రాంచైజీలు పోటీ పడటంతో కోట్లు వెల్లువయ్యాయి. తమ తమ జట్లను బలంగా మార్చుకోవడానికి కావాల్సిన ప్లేయర్లకు కోట్లు కుమ్మరించాయి. దీంతో జెడ్డాలో జరిగిన మొదటి రోజు వేలం విజయవంతంగా ముగిసింది.
జెడ్డాలో తొలి రోజు జరిగిన మెగా వేలంలో ఆటగాళ్ల పంట పండింది. బలమైన జట్లను తయారు చేసుకునేందుకు ఐపీఎల్ ఫ్రాంచైజీలు కోట్లు కుమ్మరించాయి. అందరూ ఊహించినట్లే star wicket keeper batter Rishabh పంత్ను అత్యధిక ధర పలికాడు. ఇరవై ఏడు కోట్లతో ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా కొత్త రికార్డు నెలకొల్పాడు. రిషభ్ పంత్ కంటే కేవలం ఇరవై ఐదు లక్షలు తక్కువగా ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో అతను భారీ ధరకు అమ్ముడుపోయాడు. ఇక అందరినీ అవాక్కయ్యేలా చేసింది. ఎవరూ ఊహించనిది వెంకటేష్ అయ్యర్ ధర కెప్టెన్సీ మెటీరియల్ రాహుల్ కంటే అధికంగా అసలు ఇంత ధర అతనికి దక్కుతుందన్న అంచనాలు లేని వేళ అతను ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు దక్కించుకున్నాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో అద్భుత ఫామ్లో ఉన్న పేసర్ అర్షదీప్ అందరి అంచనాలను నిజం చేస్తూ పద్దెనిమిది కోట్లు పలికాడు. మరోవైపు జట్టులో చోటు కోల్పోయి ఇక పనైపోయిందనుకున్న యుజ్వేంద్ర చాహల్ హౌరా అనిపించాడు. పద్దెనిమిది కోట్లు దక్కించుకొని జాక్పాట్ కొట్టాడు. ఇక ఐపీఎల్లో పరుగుల వరద పారించి అద్భుతమైన కెప్టెన్గా నిలిచిన డేవిడ్ వార్నర్, దూకుడుగా ఆడుతూ ఒకప్పుడు కోట్లు కొల్లగొట్టిన దేవదత్ పడిక్కల్ అమ్ముడుపోని జాబితాలో నిలిచారు. మూడేళ్ల కిందటితో పోలిస్తే ఆటగాళ్లపై వేలంలో ఖర్చు చేసే మొత్తాన్ని తొంభై కోట్ల నుంచి నూట ఇరవై కోట్లకు పెరగడంతో ఈసారి జరుగుతున్న వేలంలో ఆటగాళ్లు అధిక మొత్తం దక్కించుకుంటున్నారు. అందరూ చెప్పినట్లుగానే ఐపీఎల్ చరిత్రలోనే కనీవినీ ఎరుగని విధంగా ఆటగాళ్లు భారీ ధర పలికారు. మెగా వేలం అన్న పేరుకు తగ్గట్లుగానే తొలి రోజు ప్లేయర్లపై కాసుల వర్షం కురిసింది. ఆదివారం ప్రారంభమైన ఈ వేలం రికార్డుల దుమ్ము దులిపింది. తొలి రోజు వేలంలో అన్ని ఫ్రాంచైజీలు కలిసి కొన్న ఆటగాళ్లు డెబ్బై రెండు మాత్రమే. ఇందుకోసం కళ్లు చెదిరేలా నాలుగు వందల అరవై ఏడు పాయింట్ తొంభై ఐదు కోట్లు ఖర్చు చేశారు. పంజాబ్ కింగ్స్ పది మంది ప్లేయర్లను కొనుగోలు చేయగా ముంబై ఇండియన్స్ టీం నలుగురు క్రికెటర్లను తీసుకుంది. ఫ్రాంచైజీలు నాలుగు ఆర్టీఎం కార్డులను యూజ్ చేశాయి. అత్యధిక ధర పలికిన ఆటగాడిగా పంత్ నిలిస్తే వేలంలో పదిహేను పాయింట్ డెబ్బై ఐదు కోట్లు పలికిన ఇంగ్లాండ్ బ్యాటర్ జోస్ బట్లర్ విదేశీ ఆటగాళ్లతో అత్యధిక ధర అందుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఇంకా అడుగుపెట్టని రసిక్ సలాం ఆరు కోట్లకు అమ్ముడుపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. మెగా వేలంలో రిషభ్ పంత్ అత్యధిక ధరతో ఐపీఎల్లో కొత్త చరిత్ర సృష్టించాడు. రిషభ్ పంత్ పేరు రావడంతోనే వేలంలో మొదట్నుంచి లక్నో రేటు పెంచుతూ పట్టుదలను ప్రదర్శించింది. Royal Challengers Bengaluru, Sunrisers Hyderabad పోటీ పడుతున్నా వెనక్కి తగ్గలేదు. రేటు పెంచే విషయంలో తగ్గేదేలే అన్నట్లుగా కోట్లతోనే పలికింది. మిగిలిన ఫ్రాంచైజీలు ఇరవై పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వద్ద తప్పుకోగా లక్నో మాత్రమే నిలిచింది. మిగతా ఫ్రాంచైజీలు తప్పుకోవడంతో లక్నో మిగిలింది. ఆ సమయంలో Delhi Capitals right to match వాడేందుకు సందిగ్ధత వ్యక్తం చేసింది. అప్పుడు మళ్లీ రేటు పెంచే అవకాశం వచ్చిన లక్నో ఫ్రాంచైజీ ఏమాత్రం ఆలోచించలేదు. పంత్ గరిష్ట బిడ్ను ఇరవై ఏడు కోట్లకు లక్నో వెల్లడించడంతో అంత ధర చెల్లించేందుకు ఢిల్లీ ముందుకు వచ్చేందుకు ఇష్టపడకపోవడం రిషభ్ పంత్ లక్నో జట్టుకు సొంతమయ్యాడు. కాగా తొలుత పంత్ కంటే ముందుగా వేలంలో శ్రేయస్ అయ్యర్ పేరు రావడం అతని కోసం కూడా ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. ఆది నుంచి అతని కోసం పట్టువదలకుండా కోట్లు పెంచిన పంజాబ్ కింగ్స్ జట్టు ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు అతన్ని కొనుగోలు చేసింది. దీంతో రెండు వేల ఇరవై మూడు మినీ వేలంలో ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో ఓవరాల్గా అత్యధిక ధర పలికిన ప్లేయర్గా నిలిచిన మిచెల్ స్టార్క్ రికార్డును శ్రేయస్ బద్దలు కొట్టాడు. కానీ కాసేపటికే శ్రేయస్ను అధిగమించిన పంత్ అత్యధిక ధర పలికిన ఆటగాడిగా రికార్డును అందుకున్నాడు. మరో కేఎల్ రాహుల్ పద్నాలుగు కోట్లకే ఢిల్లీ దక్కించుకుంది. భలే చౌక బేరం అంటూ మురిసింది. ఐపీఎల్ మెగా వేలంలో అందరినీ అవాక్కయ్యేలా చేసింది. అమితంగా ఆశ్చర్యపరిచింది. ఆల్రౌండర్ వెంకటేష్ అయ్యర్కు దక్కిన ధర తొలుత అతన్ని జట్టులో అంటిపెట్టుకోకుండా వేలంలోకి వదిలిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు అతన్ని కళ్ళు చెదిరేలా అనూహ్య ధరకు తిరిగి సొంతం చేసుకుంది. గత సీజన్లో ఎనిమిది వందల కోట్లతో పోలిస్తే ఈసారి మెగా వేలంలో అతనికి జాక్పాట్ తగిలింది. ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు చెల్లించి మరీ కోల్కతా జట్టు వెంకటేష్ అయ్యర్ను తిరిగి దక్కించుకోవడం విశేషం. ఇక వేలంలో తొలుత పేరు వచ్చిన పేసర్ అర్షదీప్ సింగ్పై కోట్ల వర్షం కురిసింది. మెగా వేలంలో అతన్ని పద్దెనిమిది కోట్లు చెల్లించి మరీ పంజాబ్ కింగ్స్ తిరిగి సొంతం చేసుకుంది. వేలంలో గరిష్ట బిడ్ను పద్దెనిమిది కోట్లకు సన్ రైజర్స్ పెంచగా పంజాబ్ ఆ ధరకు అర్షదీప్ను ఆర్టీఎంతో తీసుకుంది. ఇక చాహల్ కూడా జాక్పాట్ కొట్టాడు. పద్దెనిమిది కోట్లకు పంజాబ్ కింగ్స్ అతన్ని దక్కించుకుంది. ఇక యువ వికెట్ కీపర్ జసిత్ శర్మను పదకొండు కోట్లకు బెంగళూరు దక్కించుకోగా అంచనాలను మించి పేసర్ నటరాజన్ను పది పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు ఢిల్లీ దక్కించుకుంది. కెరీర్ చరమాంకంలో ఉన్న వెటరన్ స్పిన్నర్ రవిచంద్ర అశ్విన్ను తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు కోట్లు చెల్లించి మరీ చెన్నై జట్టు సొంతం చేసుకోగా హెజిల్వుడ్ పన్నెండు యాభై కోట్లు, ఫిల్ సాల్ట్ పదకొండు పాయింట్ యాభై కోట్లతో బెంగళూరు జట్టుకు అమ్ముడుపోయారు. పదకొండు కోట్లతో స్టైనిస్ పంజాబ్ జట్టుకు దక్కగా పన్నెండు పాయింట్ యాభై కోట్లు చెల్లించి మరీ కివీస్ పేసర్ బౌల్ట్ను ముంబై జట్టు మళ్లీ జట్టులోకి చేర్చింది. పది పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో రబాడా చేరగా పన్నెండు పాయింట్ యాభై కోట్లకు ఆర్చర్ తిరిగి మళ్లీ రాజస్థాన్ రాయల్స్ టీంకు వెళ్లిపోయాడు. ఎవరూ ఊహించని విధంగా ఆఫ్ఘన్ క్రికెటర్ నూర్ అహ్మద్కు పది కోట్లను వెచ్చించి చెన్నై ఫ్రాంచైజీ జట్టులోకి తీసుకుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి వరుసగా ఆర్సీబీకి ఆడిన హైదరాబాద్ పేసర్ మహ్మద్ సిరాజ్ను ఆ జట్టు వదిలేసింది. మెగా వేలం అనంతరం వచ్చే సీజన్ నుంచి సిరాజ్ గుజరాత్ టైటన్స్ తరపున బరిలో దిగనున్నాడు. ఈ టీమిండియా ఫాస్ట్ బౌలర్ కోసం గుజరాత్ పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేసింది. మరోవైపు ముంబై స్టార్ కీపర్ ఇషాన్ కిషన్కు పదకొండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, సీనియర్ పేసర్ మహ్మద్ షమీని పది కోట్లు పెట్టి మరోసారి సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతం చేసుకుంది. ఇక తొలి రోజు వేలంలో David Warner, Bairstow, Devdutt Padikkal, Piyush చావ్లాను ఏ జట్టు కొనుగోలు చేయలేదు. రెండో రోజు వేలం ముగిసిన అనంతరం మళ్లీ వీరి పేర్లను వేలంలో తీసుకువస్తారు. అప్పుడు ఏదైనా ఫ్రాంచైజీ వీరిని కొనుగోలు చేస్తే వీరికి అవకాశం దక్కుతుంది. లేకుంటే అంతే సంగతులు. ఇక వీరికి ఐపీఎల్లో ప్లేస్ దక్కనట్టే అనుకోవాలి. వేలంలో కొంతమంది స్టార్ ఆటగాళ్లు తక్కువ ధరలకే ఆయా ఫ్రాంచైజీల సొంతమయ్యారు. దక్షిణాఫ్రికా కెప్టెన్, స్టార్ ఆల్రౌండర్ మార్క్రమ్ను కేవలం రెండు కోట్లకే లక్నో దక్కించుకోగా బ్యాటర్ రాహుల్ త్రిపాఠిని మూడు పాయింట్ నలభై కోట్లకు సీఎస్కే సొంతం చేసుకుంది. అంతేకాదు నాలుగు కోట్లకే రచిన్ చంద్రను ఆర్టీఎం తిరిగి సొంతం చేసుకుంది. రహ్మానుల్లా గుర్బాజ్ కేవలం రెండు కోట్లు, డీకాక్ మూడు పాయింట్ అరవై కోట్లకు కోల్కతా సొంతం చేసుకుంది. మూడు పాయింట్ నలభై కోట్లకు మిచెల్ మార్ష్ లక్నోకు దక్కాడు. నాలుగు పాయింట్ ఇరవై కోట్లకు మ్యాక్స్వెల్ను పంజాబ్ దక్కించుకోగా జంపాను రెండు పాయింట్ నాలుగు కోట్లకే సన్రైజర్స్ కొనుగోలు చేసింది.
చెన్నై సూపర్ కింగ్స్ టీం ఇప్పటి వరకు ఖర్చు చేసిన మొత్తం నూట నాలుగు పాయింట్ నలభై కోట్లు. మిగిలిన ఉన్న మొత్తం పదిహేను పాయింట్ అరవై కోట్లు రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు రుతురాజ్, జడేజా, పతిరనా, శివం దుబే, ధోని మెగావేలంలో కొనుగోలు చేసిన ఆటగాళ్లు. కొనుగోలు చేసిన ఆటగాళ్లు నూర్ అహ్మద్, అశ్విన్, కాన్వే, ఖలీల్ అహ్మద్, రచిన్ రవీంద్ర, రాహుల్ త్రిపాఠి, విజయ్ శంకర్. ముంబై ఇప్పటి వరకు ఖర్చు చేసిన మొత్తం తొంభై మూడు పాయింట్ తొంభై కోట్లు. వేలంలో మిగిలిన మొత్తం ఇరవై ఆరు పాయింట్ పది కోట్లు. రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు బూమ్రా పద్దెనిమిది కోట్లు, సూర్యకుమార్ పదహారు పాయింట్ ముప్పై ఐదు కోట్లు, హార్దిక్ పదహారు పాయింట్ ముప్పై ఐదు కోట్లు, రోహిత్ శర్మ పదహారు పాయింట్ ముప్పై కోట్లు, తిలక్ వర్మ ఎనిమిది కోట్లు కొనుగోలు చేసిన ఆటగాళ్లు. బౌల్ట్ పన్నెండు పాయింట్ యాభై, నమన్ ధీర్ ఐదు పాయింట్ ఇరవై ఐదు, రాబిన్ అరవై ఐదు లక్షలు, కర్ణా శర్మ యాభై లక్షలు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పెట్టిన ఖర్చు ఎనభై తొమ్మిది పాయింట్ యాభై మూడు కోట్లు. వేలం కోసం మిగిలిన డబ్బు ముప్పై పాయింట్ అరవై ఐదు కోట్లు. రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు కోహ్లీ ఇరవై ఒక్క కోట్లు, రజత్ పాటిదార్ పదకొండు కోట్లు, యశ్ దయాల్ ఐదు కోట్లు కొనుగోలు చేసిన ఆటగాళ్లు. హెజల్వుడ్ పన్నెండు పాయింట్ యాభై కోట్లు, ఫిల్ స్టాల్ పదకొండు పాయింట్ యాభై కోట్లు, జితేష్ పదకొండు, లివింగ్స్టన్ ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు, రసిక్ సలాం ఆరు, రసిక్ సలాం ఆరు, సుయాష్ రెండు పాయింట్ అరవై కోట్లు. సన్ రైజర్స్ హైదరాబాద్ మెగా వేలంలో ఇప్పటి వరకు ఖర్చు చేసిన మొత్తం నూట పద్నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్లు. మిగిలిన మొత్తం ఐదు పాయింట్ పదిహేను కోట్లు రిటైన్ చేసుకున్న ప్లేయర్లు Klaasen, Cummins, Abhishek, Head, Nitish Kumar కొనుగోలు చేసిన ఆటగాళ్లు. రిపీట్ కొనుగోలు చేసిన ఆటగాళ్లు Ishan Kishan, Shami, Marshall, Abhinav, Rahul Chahar, Zampa, Simarjeet, Atharva. Kolkata Knight Riders mega వేలంలో ఖర్చు చేసిన మొత్తం నూట తొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్లు. మిగిలిన మొత్తం పది పాయింట్ ఐదు కోట్లు. రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు రింకు, వరుణ్, నరైన్, రసేల్, హర్షిత్, రమన్దీప్ కొనుగోలు చేసిన ఆటగాళ్లు. Venkatesh Iyer, Nortje, de Kock, Raghuvanshi, Gurbaz, Vaibhav, Mayank Markande. Rajasthan Royals mega వేలంలో పెట్టిన ఖర్చు నూట రెండు పాయింట్ అరవై ఐదు కోట్లు. మిగిలిన మొత్తం పదిహేడు పాయింట్ ముప్పై ఐదు కోట్లు రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు సామ్సన్, జైస్వాల్, Parag, Dhruv, Hetmyer, Sandeep కొనుగోలు చేసిన ఆటగాళ్లు ఆర్చర్, హసరంగా, తీక్షణ, ఆకాష్ మధ్వాల్ కొనుగోలు చేసిన ఆటగాళ్లు Archer, Hasaranga, Theekshana, Akash Madhwal, Kumar Kartikeya. Delhi Capitals mega వేలంలో పెట్టిన ఖర్చు నూట ఆరు పాయింట్ ఇరవై కోట్లు, మిగిలిన మొత్తం పదమూడు పాయింట్ ఎనభై కోట్లు. రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు అక్షర్, కుల్దీప్, స్టబ్స్, అభిషేక్ కొనుగోలు చేసిన ఆటగాళ్లు K L Rahul, Starc, Natarajan, Fraser, Harry Brook, Ashutosh, Mohit Sharma, Sameer Rizvi, Karun Nair. Gujarat Titans mega వేలంలో పెట్టిన ఖర్చు నూట రెండు పాయింట్ యాభై కోట్లు, మిగిలిన మొత్తం పదిహేడు పాయింట్ యాభై కోట్లు. రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు రషీద్ ఖాన్, శుభమన్, సాయి సుదర్శన్, తెవాటియా, షారుఖ్ ఖాన్ కొనుగోలు చేసిన ఆటగాళ్లు Buttler, Siraj, Rabada, Prasidh Krishna, Mahipal Lomror, Kushagra, Manav, Anuj, Nishant. Lucknow Super Giants mega వేలంలో పెట్టిన ఖర్చు నూట ఐదు పాయింట్ పదిహేను కోట్లు, మిగిలిన మొత్తం పద్నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్లు. రిటైన్ చేసుకున్న ప్లేయర్లు పురాన్, రవి బిష్నోయ్, మయాంక్ యాదవ్, మొసిన్ బదోని కొనుగోలు చేసిన ఆటగాళ్లు Pant, Avesh, Miller, Samad, Marsh, Markram, Aryan. Punjab Kings mega వేలంలో పెట్టిన ఖర్చు తొంభై ఏడు పాయింట్ యాభై కోట్లు, మిగిలిన మొత్తం ఇరవై రెండు పాయింట్ యాభై కోట్లు. రిటైన్ చేసుకున్న ఆటగాళ్లు శశాంక్ సింగ్, ప్రభు సిమ్రాన్ కొనుగోలు చేసిన ఆటగాళ్లు శ్రేయస్ చాహల్, అర్షదీప్, Stoinis, Nehal, Maxwell, Vyshak, Yash Thakur, Harpreet Brar, Vishnu Vinod. మూడు వన్డే సిరీస్లో భాగంగా బులోవయాలో జరిగిన తొలి వన్డేలో పాకిస్తాన్కు జింబాబ్వే జలకిచ్చింది. వర్షం అంతరాయం కలిగించిన ఈ మ్యాచ్లో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో ఎనభై పరుగుల తేడాతో పాకిస్తాన్పై జింబాబ్వే ఘన విజయం సాధించి సంచలన విజయం అందుకుంది.
పూర్తిగా కొత్త ఆటగాళ్లతో మహ్మద్ రిజ్వాన్ సారథ్యంలోని పాకిస్తాన్ జట్టు తేలిపోయింది. మూడు వన్డే సిరీస్లో భాగంగా జరిగిన తొలి మ్యాచ్లో జింబాబ్వే చేతిలో పరాజయం పాలైంది. తొలుత బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నలభై పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల ఐదు పరుగులకే ఆలౌటైంది. ఈ జట్టులో ఎంగ్వారా నలభై ఎనిమిది పరుగులు చేయగా సికిందర్ రాజా ముప్పై తొమ్మిది పరుగులతో రాణించాడు. పాకిస్తాన్ బౌలర్లలో సల్మాన్ ఆగా మూడు, ఫైజాల్ అక్రమ్ మూడు వికెట్లతో జింబాబ్వేను కట్టడి చేశారు. ముజరబానీ రెండు, సీన్ విలియమ్స్ రెండు, సికిందర్ రాజా రెండు వికెట్లతో చెలరేగిపోవడంతో పాకిస్తాన్ పాటు ఇరవై ఒక్క ఓవర్లలో ఆరు వికెట్లు నష్టపోయి అరవై పరుగులు చేసిన సమయంలో వర్షంతో మ్యాచ్ నిలిచింది. దీంతో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో జింబాబ్వేను విజేతగా ప్రకటించారు.
ప్రో కబడ్డీ లీగ్ సీజన్ పదకొండులో భాగంగా పాట్నా ఫైటర్స్ తో జరిగిన మ్యాచ్ యూపీ యోధర్స్ జట్టు ఉత్కంఠ విజయాన్ని అందుకుంది. మ్యాచ్ ఆద్యంతం కోసం రెండో జట్టు విజయం కోసం హోరాహోరీగా తలపడ్డాయి. ఆఖరి వరకు పట్టు వదలకుండా పోరాడిన యూపీ యోధర్స్ టీం నలభై నాలుగు నలభై రెండు స్కోర్తో పాట్నా ఫైటర్స్ ను అడ్డుకుని అద్భుత విజయాన్ని అందుకుంది. యూపీ యోధస్ ప్లేయర్ భవానీ రాజ్పుత్ పది పాయింట్లతో జట్టు గెలుపులో కీ రోల్ ప్లే చేశాడు. మరో మ్యాచ్లో పునేరి పాల్టాన్ యాభై ఒకటి ముప్పై నాలుగుతో బెంగాల్ వారియర్స్ ను చిత్తుగా ఓడించింది. ఆరంభం నుంచి దూకుడుగా ఆడిన పునేరి విరామ సమయానికి ఇరవై నాలుగు పదకొండుతో తిరుగులేని ఆధిక్యం అందుకుంది. విరామం అనంతరం అదే జోరు కొనసాగించిన పునేరి మ్యాచ్ను తేలిగ్గా గెలిచింది. పునేరి జట్టులో ఆకాష్ తొమ్మిది, మోహిత్ గోయత్ తొమ్మిది పాయింట్లతో రాణించి గెలుపొందించారు. Red Bull star Max Verstappen Formula వన్లో దూసుకుపోతున్నాడు. వరుసగా నాలుగోసారి ఫార్ములా వన్ ఛాంపియన్షిప్ ను కైవసం చేసుకున్నాడు. ఫార్ములా వన్ చరిత్రలో వెర్స్టాపెన్ కనీసం నాలుగు ఛాంపియన్షిప్ టైటిళ్లు గెలిచిన ఆరో డ్రైవర్గా రికార్డులకెక్కాడు. రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారి ఎఫ్ వన్ ఛాంపియన్షిప్ నెగ్గిన అతని కెరియర్ వరుస విజయాల దిశగా సాగుతుంది. లాస్ వేగస్ గ్రాండ్ ప్రీలో జరిగిన రేస్లో ఐదో స్థానంలో నిలిచిన ఈ బెల్జియం రేసర్ ఛాంపియన్షిప్ నెగ్గడానికి అవసరమైన పాయింట్లు సాధించాడు. ఈ సీజన్లో పదమూడు సార్లు పోడియంపై నిలిచిన వెర్స్టాపెన్ ఎనిమిది రేసుల్లో విజేతగా నిలిచాడు. మొత్తంగా నాలుగు వందల మూడు పాయింట్లతో డ్రైవర్ల ఛాంపియన్షిప్లో అగ్రస్థానాన్ని దక్కించుకున్నాడు. మరోవైపు లాస్ వేగస్ రేస్ను మెర్సిడెస్ డ్రైవర్ రసెల్ గెలుచుకున్నాడు. రెండో రోజు ఐపీఎల్ వేలం, ఈ ఆటగాళ్లపైనే ఫోకస్. ఐపీఎల్ మెగా వేలం ఆసక్తికరంగా కొనసాగుతోంది. రెండో రోజు వేలంలో ఎవరిని దక్కించుకోవాలనే వ్యూహాల్లో ఆయా జట్లు నిమగ్నమయ్యాయి. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన లీగ్లో ఒకటైన ఐపీఎల్ మెగా వేలం ఆసక్తికరంగా కొనసాగుతోంది. గత రికార్డులను బద్దలు కొడుతూ ఈసారి ఆటగాళ్లపై కోట్లు కుమ్మరిస్తున్నాయి ఆయా జట్లు. తొలి రోజు కీలక ఆటగాళ్లను వేలంలో పోటీ పడి ఫ్రాంచైజీలు దక్కించుకోగా, రెండో రోజు వేలంపై ఇప్పుడు అందరి దృష్టి నెలకొంది. మిగిలి ఉన్న ఆటగాళ్లలో ఎవరిపై ఆయా జట్టు ఫోకస్ చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. తొలి రోజు మొత్తం ఎనభై నాలుగు మంది ఆటగాళ్లు వేలానికి వచ్చారు. వీరిలో డెబ్బై రెండు మందికి ఆయా జట్లు దక్కించుకోగా పన్నెండు మందిని తీసుకోవడానికి ఎవరూ ఆసక్తి చూపలేదు. దీంతో వాళ్ళు అన్సోల్డ్ లాగా మిగిలిపోయారు. ఆటగాళ్లపై ఇప్పటి వరకు మొత్తం నాలుగు వందల అరవై ఏడు పాయింట్ తొంభై ఐదు కోట్లు ఖర్చు చేశాయి. ఊహించినట్లే star wicket keeper batter Pant అత్యధిక ధర పలికాడు. ఇరవై ఏడు కోట్లతో ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచాడు. శ్రేయస్ అయ్యర్ కూడా భారీగా సొమ్ము చేసుకున్నాడు. పంత్ కంటే కేవలం పాతిక లక్షలు తక్కువకు పంజాబ్ అతడిని దక్కించుకుంది. రెండో రోజు వేలానికి వచ్చే వారిలో కీలక ఆటగాళ్లు వీరే. మయాంక్ అగర్వాల్ కోటి, ఫాఫ్ do Plessis రెండు కోట్లు, రోవ్మన్ పావెల్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు, అజింక్య రహానే ఒకటి పాయింట్ ఐదు కోట్లు, పృథ్వీ షా డెబ్బై ఐదు లక్షలు, మార్కో యాన్సన్ ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు, డారిల్ మిచెల్ రెండు కోట్లు, కృణాల్ పాండ్యా రెండు కోట్లు, వాషింగ్టన్ సుందర్ రెండు కోట్లు, శార్దుల్ ఠాకూర్ రెండు కోట్లు, గ్లెన్ ఫిలిప్స్ రెండు కోట్లు, నమన్ ధీర్ ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, నెహాల్ వధేరా నాలుగు పాయింట్ రెండు కోట్లు, అశుతోష్ శర్మ మూడు పాయింట్ ఎనభై కోట్లు. తొలి రోజు అన్సోల్డ్ మిగిలిన వారు వీరే: Devdutt Padikkal, David Warner, Jonny Bairstow, Yash Dhull, Anmol Preet Singh, Prakarsh Solanki, Utkarsh Singh, Upendra Yadav, Luvnith Sisodia, Kartik Tyagi, Piyush Chawla, Shreyas Gopal. Team India veteran pacer Mohammed Shami Sunrisers Hyderabad జట్టును ఆడనున్నాడు. జడ్డాలో జరుగుతున్న మెగా వేలంలో పది కోట్ల ధరకు అతన్ని ఎగరవేసుకుపోయింది. సన్ రైజర్స్ హైదరాబాద్ భువనేశ్వర్ కుమార్, నటరాజన్ లాంటి సీనియర్ పేసర్లను వదులుకున్న ఎస్ఆర్హెచ్ ఇప్పుడు షమీని దక్కించుకుంది. పది కోట్ల లోపు ధరను ఇంత అనుభవం ఉన్న పేసర్ను సొంతం చేసుకోవడం మంచి విషయమనే చెప్పాలి. గతంలో గుజరాత్ టైటన్స్ తరపున అద్భుతంగా రాణించి ఆ జట్టు ఛాంపియన్గా నిలవడంలో షమీదే కీలక పాత్ర. గాయంతో సుదీర్ఘకాలంగా క్రికెట్కు దూరంగా ఉన్న షమీ అనుభవంతో పాటు ప్లే డెత్ ఓవర్లను బౌలింగ్ చేయగలడు. ఇప్పటి వరకు షమీ ఐపీఎల్ కెరియర్లో నూట పది మ్యాచ్లాడి నూట ఇరవై ఏడు వికెట్లు పడగొట్టాడు. ఇవి వాటి మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.